రాష్ట్రానికి మళ్లీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు కావాలని ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సొంగ రోషన్ కుమార్తో కలిసి ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్తో కామవరపు కోటలో సుడిగాలి పర్యటన చేశారు. కామవరపు కోట మండలంలోని తడికలపూడి గంగానమ్మ గుడి వద్ద నుండి సాగిపాడు, వీరపాలెంపాడు, కల్లచెరువు, కెఎస్ రామవరం, గుంటుపల్లిలో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. అందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ని మరియు చింతలపూడి నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో MPTC Kantamaneni Pushparajyam, Vanjamurthy Bethana Venkatrao, panchayat president G Dasu, NLYF జిల్లా అధికార ప్రతినిధి అన్నపురెడ్డి గంగాధర్, నాగరాజు, నూతి లక్ష్మీనారాయణ తదితరులు ఇందులో పాల్గొన్నారు.
మీ అందరికి ఏదో చేయాలని చెప్పి రోషన్ గారు రమ్మనండి. మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి, రోషన్ గారు మీకు అందరికీ కష్టపడడానికే వచ్చాడు, మీ పనులు చేయడానికే వచ్చాడు. ఇక్కడే ఉండి మీ పనులన్నీ చేస్తాం, పోటా పోటీగా పనులు చేస్తాం, మీ అందరికి అండగా ఉంటాం. ఇవాళ మీరు అందరూ గ్రామాల్లో చెప్పండి. ఇవాళ బీసీ సోదరులకి ఎప్పుడైనా కానీ ఒక్క నిమిషం, బీసీ సోదరులకి అలాగే ఎస్సీ మేము బీసీలము యాదవులము ఇవన్నీ తిరుగుతున్నారు, మీరు గుర్తుపెట్టుకోండి. ఇవాళ యాదవులు మన సైడ్ ఉన్నారు, టీడీపీ సైడ్ ఉన్నారు, బీసీలు మన సైడ్ ఉన్నారు, ఎస్సీ ఎస్టీలు మన సైడ్ ఉన్నారు, అందరూ మన సైడ్ ఉన్నారు. పార్లమెంట్లో ఈసారి పార్లమెంట్ ఎప్పుడు ఎవరికి రానంత మెజారిటీ నాకు రాబోతుంది. పనులు చేయడంలో స్పీడ్, మాట్లాడడంలో స్పీడ్,
కరణ్ గారు పెదబాబు యానకండి.
మాట్లాడడంలో స్పీడ్, పని చేయడంలో స్పీడు. ఇవాళ Chintalapudi lift irrigation project complete చేయగలేదు, నేను చేస్తానని మీ అందరికీ మాట తెలుపుతున్నా. పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాం. ఈసారి వచ్చిన తక్షణమే ఇక్కడ 100 బెడ్ల హాస్పిటల్ ఉంది మన చింతలపూడిలో, అది కూడా కంప్లీట్ చేస్తాం. మీకు ఇక్కడ డిగ్రీ కాలేజ్ మూసేస్తున్నారు, ఆ డిగ్రీ కాలేజ్ మూసేసేదానికి రెడీ చేసుకున్నారు, అది మూయకుండా మళ్ళీ డిగ్రీ కాలేజ్ కంటిన్యూ చేస్తాం. ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ కూలిపోతుంది.